ఇక మరో బ్రేకింగ్ చూస్తే ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన ముగ్గురు ఎమ్మెల్సీలు కాసేపట్లో TDP లో చేరుతున్నారు. సీఎం చంద్రబాబు సమక్షంలో కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ మరియు రాజశేఖర్లు TDP కండువా కప్పుకోనున్నారు. ఇప్పటికే వైసీపీతో పాటుగా ఎమ్మెల్సీ పదవులకు రాజీనామాలు చేస్తారు. అయితే ఎమ్మెల్సీలు రాజీనామాలు మండలి చైర్మన్తో పెండింగ్లో ఉన్నాయి. ఎమ్మెల్సీ రాజీనామాలపై మండలి చైర్మన్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ లైవ్లో జరుగుతున్నారు. రాజ్ కుమార్, ఏ టైంకి ముగ్గురు TDP కండువాలు కప్పుకోబోతున్నారు? ఇంకా మండలి చైర్మన్ పెండింగ్లో ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఇంకా రాజీనామాలు ఆమోదించకపోయినా వీళ్ళు జాయిన్ అవుతున్నారు. అసలు ఏంటి, ఏం జరుగుతోంది?
సతీష్, ముఖ్యంగా చూస్తే
ఉన్నటువంటి మంత్రులు కూడా కొంత సీఎంని కలిసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే మంత్రి కందుల దుర్గేష్ తో పాటు సత్యకుమార్ యాదవ్, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని వీరందరూ కూడా కలిసి విజయవాడ ఉత్సవం భారీ ఏర్పాట్లు చేసి దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటిపైన కూడా సీఎంతో చర్చించాల్సినటువంటి అంశం ఉంది. ఇట్లా అనేక కొన్ని కొన్ని బిజీ అపాయింట్మెంట్స్ ఉన్నాయి సీఎంకి. ఆ తర్వాత వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి రాజీనామా చేసినటువంటి ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా ఈరోజు జాయిన్ అవుతున్న పరిస్థితి జరుగుతుంది. ఏదైతే
ఇటీవలే వైసీపీకి రాజీనామా చేసిన ముగ్గురు ఎమ్మెల్సీలు కాసేపట్లో TDP లో చేరనున్నారు. సీఎం చంద్రబాబు సమక్షంలో బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ మరియు రాజశేఖర్లు TDP కండువా కప్పుకోనున్నారు. ఇప్పటికే వైసీపీతో పాటుగా ఎమ్మెల్సీ పదవులకు సైతం రాజీనామాలు చేశారు. అయితే ఎమ్మెల్సీల రాజీనామాలు మండలి చైర్మన్ వద్ద పెండింగ్లోనే ఉన్నాయి. ఎమ్మెల్సీల రాజీనామాలపై మండలి చైర్మన్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన ముగ్గురు ఎమ్మెల్సీలు కాసేపట్లో TDP లో చేరబోతున్నారు. సీఎం చంద్రబాబు సమక్షంలో కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, రాజశేఖర్లు TDP కండువా కప్పుకోబోతున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, ఏ టైంకి చంద్రబాబు సమక్షంలో TDP లో చేరబోతున్నారు? ఏం చెప్తున్నారు YCP ఎమ్మెల్సీలు?
అంటే ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా గతంలో ఇప్పటికే రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే కళ్యాణ్ చక్రవర్తితో పాటు కర్రి పద్మశ్రీ, అదేవిధంగా మర్రి రాజశేఖర్ వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి కూడా ముగ్గురు చాలా క్రియాశీలకమైనటువంటి నేతలుగా వ్యవహరించారు. గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సమయంలో వైఎస్ఆర్ Congress పార్టీ ఏదైతే సంబంధించినటువంటి నవరత్నాల పథకాలకు సంబంధించినటువంటి అమలు విషయంలో కావచ్చు, ఆ పార్టీని ఆయా ప్రాంతాల్లో ముందుకు తీసుకెళ్లడంలో ఈ ముగ్గురు నేతలు కూడా చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు. అయితే ముగ్గురు కూడా అసెంబ్లీ సమావేశాలకైతే హాజరవుతున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా వీరు రామో ఏదైతే వీరు రాజీనామాలు పంపించారో ఈ ఈ రాజీనామాలని ఇప్పటివరకు కూడా శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు ఇప్పటికీ దీనికి ఆమోదం తెలపలేదు. మరి ఈ ముగ్గురు కూడా అంటే అధికార పార్టీలోకి జాయిన్ అవ్వాలని నిర్ణయించుకున్నారు. ముగ్గురు కూడా మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నేతృత్వంలో ఈ ముగ్గురు కూడా పసుపు కండువా కప్పుకునే పరిస్థితి కనపడుతుంది. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ Congress పార్టీకి ఇది ఒక బిగ్ న్యూస్ గానే చెప్పాలి. ఎందుకంటే పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలందరూ కూడా ఇప్పటికే ఒక్కొక్కరిగా ఆ పార్టీని వీడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్సీలు వేయడం, అంటే గతంలోనే వీరు రాజీనామా చేసినప్పటికీ ఇలాంటి మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి ముగ్గురు నేతలు కూడా చాలా ముఖ్యమైనటువంటి నేతలుగా ఉన్నారు. మర్రి రాజశేఖర్ ఇటీవలే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి గతం నుంచి కూడా ఆ పార్టీలో చాలా క్రియాశీలకమైనటువంటి నేతగా ఉన్నారు. కాకపోతే అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఇష్యూస్ ఏదైతే విడదల రజనీతో అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి విభేదాలు ఆ పార్టీకి ఇది దూరం చేయడం, మర్రి రాజశేఖర్ని కాదని చెప్పి విడదల రజనీకి అక్కడ ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వటం, ఇదంతా కూడా మర్రి రాజశేఖర్కి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పాటు చేసింది. అదేవిధంగా కర్రి పద్మశ్రీకి ఇటు కళ్యాణ్ చక్రవర్తి ఇద్దరు కూడా ఎమ్మెల్సీలకి కూడా ఇదే తరహా పరిస్థితి, స్థానిక నాయకత్వంతో పొత్తు కుదరకపోవడం, ఆ నాయకుల్ని కాదని వేరే వాళ్ళని తీసుకుని వచ్చి అక్కడ పెట్టడం, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీలకు ఈ పరిస్థితులన్నీ కూడా కాస్త ఇబ్బందికరంగా ఉండడంతో పార్టీని వీడాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా దాదాపుగా ఏర్పాట్లన్నీ కూడా కసరత్తు పూర్తయింది. మరి కాసేపట్లో ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలందరితో కూడా భేటీ అయినటువంటి తర్వాత పార్టీలోకి సీఎం చంద్రబాబు వీరిని ఆహ్వానిస్తారు. మరి ఈ ఖాళీ అయ్యేటువంటి మూడు స్థానాలకి సంబంధించి కూడా ముఖ్యమంత్రి దీనిపైన ఎలాంటి ప్రకటన చేస్తారు, లేదంటే దీన్ని ముందు దీన్ని అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. స్పీకర్ దీనికి ఆమోదం తెలిపిన తర్వాత మాత్రమే వీరి రాజీనామా అంగీకరించబడుతుంది. కాబట్టి మరి స్పీకర్ దీన్ని ఆమోదించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అసెంబ్లీలోని ప్రస్తుతం ఇంకా ముఖ్యమంత్రి కూడా ఉన్నారు కాబట్టి వీటికి సంబంధించినటువంటి కసరత్తు అంతా కూడా కొనసాగుతుంది. మరి వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి మాత్రం ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు వెళ్ళడం ఇటీవలే చాలా పెద్ద బిగ్ న్యూస్గానే చెప్పాలి. అదేవిధంగా మరి కొంతమంది ఎవరైతే గతంలో వైఎస్ఆర్ Congress పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీలో ఎవరైతే జాయిన్ అయ్యారో వారి వెంట ఒక్కొక్కరిగా ఆ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలందరూ వెళ్ళడం, మిగతా పార్టీలో జాయిన్ అవ్వడం, ఇలాంటి వ్యవహారాలంతా కూడా ఆ పార్టీలో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే శాసనసభలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఇప్పటికే ఎవరు కూడా హౌస్కి రాకపోవట్లేదు. ఎందుకంటే వారి బలమంతా కూడా శాసన మండలిలోనే ఉంది. ఆ మండలిలో కూడా ఇప్పటికే ముగ్గురు సభ్యులు తెలుగుదేశంలో చేరుతున్నారంటే ఆ పార్టీ బలంగా రోజు రోజుకి కూడా క్షీణించే అవకాశం ఉంటుంది. ఇది పార్టీ యొక్క సంస్థాగతంగా రేపొద్దున భవిష్యత్తులో వెళ్లాల్సినటువంటి నిర్మాణాలపైన కూడా దెబ్బతీసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి మరి జగన్మోహన్ రెడ్డి నిన్నే ఎల్పీ సమావేశం నిర్వహించారు. అటు పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఎమ్మెల్సీలతో ప్రత్యేకంగా ఆయన సమావేశమయ్యారు. ఎల్ఓపిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణతో కీలకంగా అంటే రాష్ట్రంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలన్నిటిపైన కూడా అంటే ఇటు రైతులు ఎదుర్కొంటున్నటువంటి యూరియా సమస్య కావచ్చు, మరొక వైపు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం ఏదైతే ఉందో అటు పీపీపీ పద్ధతి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అనే ఒక అజెండాతో దీన్ని ముందుకు తీసుకెళ్లి ఎవరికి కూడా మెడికల్ స్టూడెంట్స్ ఎవరికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఏవి కూడా ఎదురవ్వకూడదని కూటమి ప్రభుత్వం దీన్ని ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ప్రాజెక్టుగా దీన్ని నిర్ణయించుకుంది. మరి దీన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. మెడికల్ ఎవరైతే విద్యార్థులు ఆశావాహులు ఎవరైతే చదవాలనుకుంటున్నారో వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం వీరికి మొండి చేయి చూపిస్తుందని మరి వైఎస్ఆర్ Congress పార్టీ ఈరోజు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ఇదంతా కూడా ఒకవైపు కొనసాగుతుంది కాబట్టి మరి శాసన మండలిలోనే చాలా వాడివేడిగా జరుగుతుంది. అంటే అసెంబ్లీలో దాదాపుగా కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అంటే జగన్ కూడా దాన్ని ప్రస్తావిస్తూ కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నాలుగు పార్టీలు ఉంటే అందులో మూడు పార్టీలు పొత్తులో ఉన్నాయి, ఒక పార్టీ మాత్రమే విడిగా ఉంది. కాబట్టి దీన్ని ప్రతిపక్షంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డి దీన్ని పదే పదే ప్రస్తావిస్తూ వస్తున్నా. మరి స్పీకర్ మాత్రం ఆ స్థానాలు ఏవైతే అంటే గెలుపొందిన స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానాలకు సంబంధించి ఆ సంఖ్య కరెక్ట్గా ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. అది నేనో లేదంటే ముఖ్యమంత్రి లేదా ఇంకెవరో కూడా కల్పించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఒక స్థానాలు కనుక సముచితమైనటువంటి స్థానాలు ఒక రాజకీయ పార్టీకి అసెంబ్లీలో ఉంటేనే మాత్రమే ఒక ప్రతిపక్ష హోదా అయినా, అదేవిధంగా గెలుపొందినటువంటి తర్వాత పూర్తి స్థాయిలో ఉంటేనే అది అధికార పార్టీకి వచ్చేటువంటి హోదా అయినా ఉంటుంది. కాబట్టి ఇది ఎవరు కూడా ఇచ్చేది కాదు. కాబట్టి ఇది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అని స్పీకర్ అయ్యన్న పాత్రుడు సమావేశాలు ప్రారంభం కావడానికి ముందే దీన్ని చెప్పారు. మరి నిన్న జరిగిన ఎల్పీ సమావేశంలో కూడా మళ్ళీ జగన్ ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ వచ్చారు. మరి కోర్టులో ఈ విషయం ఇంకా ఒక క్లారిటీ రాలేదు కాబట్టి దీనిపైన కసరత్తు కూడా జరుగుతుంది. మరి కోర్టులో ఏదైనా డిసిషన్ ఇస్తే తప్ప ఇది కూడా ఒక క్లారిటీకి వచ్చే అవకాశం లేదు. మరొక వైపు కనుక చూస్తే అది జగన్మోహన్ రెడ్డి మరొకసారి అసెంబ్లీకి రాకపోతే కనుక అక్కడ స్థానికంగా మరొకసారి ఎన్నికలు నిర్వహించాలని రఘురామకృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు కూడా వివాదాస్పదమయ్యాయి. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు కూడా దాన్ని కూడా జగన్ కూడా సీరియస్గా తీసుకుని అంటే రాజ్యాంగం ఎవరు కూడా ఇచ్చినటువంటి హక్కు కాదు, ఎవరు ఎలా ఇచ్చిన ఇదంతా కూడా చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి ఉండదని కూడా ఆయన కూడా దానికి అదే విధంగా తిప్పి విమర్శలు చేశారు. ఇదంతా కూడా పార్టీకి ప్రతి కూడా కన్సిడర్ చేస్తూ ఉంది, పార్టీ కూడా ప్రతిదీ కూడా చూస్తుంది. కాబట్టి మరి ఇటు కూటమి చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏదైతే తీసుకెళ్లాల్సినటువంటి ఎమ్మెల్యేలు ఇటు ఎమ్మెల్సీలు ఇటు పెద్దల సభలోను ఇటు ప్రజాప్రతినిధుల సభలోను రెండిట్లో కూడా పార్టీ బలాన్ని చూపించాల్సిన అవసరం ఉంది.
right
ఇటు పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా హాజరవ్వాలని చెప్తా ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తమ దగ్గర తీసుకురావాలని కూడా చెప్తున్నారు. అదొక వైపు.
right
ఎమ్మెల్సీలు కూడా ఉన్నటువంటి ఎమ్మెల్సీలు నిన్న కరేడు భూముల విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇదే విధంగా కనుక ముందుకు తీసుకెళ్తే ఎక్కడా కూడా పార్టీ నష్టపోయేటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఖచ్చితంగా మాత్రం అసెంబ్లీకి అందరూ కూడా హాజరవ్వాలని అటు రెండు పక్షాల్లో ఉన్నటువంటి స్పీకర్స్ కూడా చెప్తున్నారు. మరి ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. Satish.
Right, thank you Raj Kumar.